AP@TS Telugu News కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జక్కంపూడి రాజా, ఆయన కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు రాజానగరం షిరిడి సాయిబాబా ఆశీస్సులు తీసుకుని తదుపరి తహసీల్దార్ కార్యాలయానికి నామినేషన్ పత్రాన్ని ఎన్నికల అధికారికి అందించడం జరిగింది. మీడియాతో జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఆత్మవిశ్వాసంతో మేము ప్రజల్లోకి వెళుతున్నామని, ప్రజల సంక్షేమమే అభివృద్ధి ప్రతి పల్లె పల్లెను తాకిందని, సింగం సింగిల్గానే వస్తుందని, ఎన్ని పార్టీలు వచ్చినా మా జగన్మోహన్ రెడ్డిని గాని మా వైఎస్ఆర్సీపీ పార్టీని గాని ఎవరూ ఏమీ చేయలేరని ఆయన అన్నారు. ప్రతిపక్షంలో పార్టీ ఓటమి భయంతోనే 20,000 కోట్లు బోగస్ ఉన్నాయని అనటం ఓటమి భయంతోనే ఇటువంటి కారణాలు ముందే వెతుక్కుంటున్నారని ఆయన అన్నారు.
ఓం శ్రీ సాయిరామ్, ఓం నమః శివాయ, ఓం శ్రీ సాయిరామ్.
ఒకటే చెప్తా ఉన్నా, గెలుపు అనేటువంటి దాని మీద బలమైన ఆత్మవిశ్వాసంతో ఇవాళ మేము ఉన్నాం. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ పొత్తుల కోసం ఎవరి కాళ్ళు పట్టుకునే కార్యక్రమం చేయట్లేదు. సింహం సింగిల్గానే వస్తుంది. జగనన్న రాజకీయాల్లో సింహం లాంటి వ్యక్తి, ఎప్పుడూ మచ్చ అనేది లేదు ఆయన మీద. ఆయన కేవలం రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరుని నిలబెట్టడం కోసం, ఆయన ఆశయాల కోసం ఎంతో బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయ పార్టీని ఎదిరించి, సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఆవేళ ఇచ్చిన మాటకి కట్టుబడి ఓదార్పు యాత్రను చేయడం కోసం, ప్రజలతో నిలబడడం కోసం బయటకు వచ్చారు. ఆవేళ నుంచి ఈ రోజు దాకా కూడా ప్రజల పక్షాన నిలబడడం, ప్రజలతోనే పొత్తు పెట్టుకున్నాం తప్పితే ఏ రాజకీయ పార్టీల్ని వాళ్ళ వెంబడి తిరిగి వాళ్ళ కాళ్ళ ఎలా పట్టుకుని వాళ్ళని మాకు సహకరించండి అని చెప్పని అడిగినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ రాజానగరం నియోజకవర్గంలో కూడా బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ ఆ మూడు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కలిసి వచ్చిన జక్కంపూడి రాజా ఒక్కడే వస్తాడు. జగనన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మళ్ళీ ఎగరేస్తాం అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. మళ్ళీ చెప్తున్నా, గెలుపు మాత్రమే కాదు మా లక్ష్యం, కనీసం అంటే 40 నుంచి 50 వేల ఓట్లు మెజారిటీ రావాలి అనేది మా లక్ష్యం. ఈవేళ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ ఓటమిని ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకముందే అంగీకరించారు. మీరు గమనిస్తే 2 రోజుల క్రితం 20,000 ఓట్లు ఈ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లని మేము చేర్పించామని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. అంటే దాన్ని ఏ రకంగా పరిగణనలో తీసుకోవాలి? మీకు రాజకీయపరమైనటువంటి అవగాహన లేని కారణంగా ఈ రకంగా మాట్లాడుతున్నారని అనుకోవాలా, లేకపోతే భారత్ సెక్యూరిటీ ఫోర్స్ అనేటువంటి కంపెనీని అక్కడే ఏదైతే ఆవేళ ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేయడానికి వెళ్ళి ఓనర్లను మోసం చేసి ఆ వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్లను ఎత్తుకొచ్చి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఓనర్లను మార్చేసి మీరు ఓనర్లుగా మారినటువంటి పరిస్థితుల్లో ఫేక్ పనులు చేయడానికి, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించడానికి దిట్టైనటువంటి మీరు ఈవేళ ఫేక్ ఓట్లు చేర్పించారు అని చెప్పి ఆరోపణ చేస్తూ ఉన్నారంటే మాకు అనుమానం కలుగుతూ ఉంది, మీరేదైనా పొరపాట్లు తప్పుడు పనులు చేస్తూ ఉన్నారని. దానికి ఈవేళ శాంపిల్గానే చూస్తే సీతారాంపురం గ్రామంలో ఎక్కడో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి అక్కడ ఓట్లను నమోదు చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు ఫేక్ ఓట్లని చేరుస్తూ మా మీద ఆరోపణ చేస్తూ ఉన్నారని అంటే ఖచ్చితంగా మీకు ఓటమి అనేటువంటిది ముందే కనిపిస్తూ ఉంది. దానికి ముందుగానే ఒక ఆన్సర్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ప్రజలకి రేపు ఓడిపోయిన తర్వాత అదిగో ఫేక్ ఓట్లు, ఇదిగో ఫేక్ ఓట్లు అని చెప్పి లేనిపోని ఒక అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా మీకంటూ అవగాహన ఉంటే 2014లో ఈ నియోజకవర్గంలో ఎంతైతే ఓట్లు ఉన్నాయో 2019లో ఓ 2-3 వేలు ఓట్లు అటు ఇటుగా అంతే ఉన్నాయి. మళ్ళీ తిరిగి ఈవేళ 2024 ఓటర్ లిస్టు కూడా చూస్తే మళ్ళీ ఒక 2-3 వేలు ఓట్లు అటు ఇటుగా అంతే సంఖ్య ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడి నుంచి 20,000 ఓట్లు వచ్చినాయి అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అంటే కారణం ఎత్తుకున్నట్టుగా కదా, కావాలని రేపు ఓడిపోవడం అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి ఈవేళే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. మరొక విషయాన్ని కూడా పాత్రికా సందర్భంగా ఒక విజ్ఞప్తి కూడా చేయబోతా ఉన్నానన్న. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కూడా కోరుతా ఉన్నా. బహుశా ఏ రాజకీయ పార్టీలోనైనా మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. వేళ తెలుగుదేశం పార్టీలో కూడా అక్కడో ఎక్కడో ఏ కొంతమంది అయినా మంచి వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఉంటే, నిజంగా ప్రజల కోసం ఆలోచన చేసేటటువంటి వాళ్ళు అంటూ ఉంటే, మీ మనసుల మీద మీ గుండెల మీద మీరు చెయ్యి వేసుకుని ఆత్మ పరిశీలన చేయండి. గతంలో 2014 నుంచి 19 వరకు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసే కదా ఆ వేళ అధికారంలో ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నాయి, కేంద్రంలో ఉన్నాయి. స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే, 3 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, చాలా గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ మీరే ఉన్నప్పటికీ కూడా ఏం జరిగింది ఆ వేళ ఈ నియోజకవర్గంలో? అటువంటిది 2019 నుంచి ఈవేళ దాకా మనమేం చేసాం? దయచేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ప్రజలకి మంచి చేసేటటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకి మంచి చేయడం కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆలోచన చేసేటటువంటి నాయకుల్ని ప్రోత్సహించండి. మీరు కూడా ఆ పార్టీని విడిచిపెట్టి బయటకు వచ్చే కార్యక్రమం చేయండి. ఖచ్చితంగా రేపు ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు తాళాలు పడబోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు రిటైర్మెంట్ తీసుకోబోతా ఉన్నారు. దయచేసి ఎవరైతే ప్రజల కోసం ఆలోచించేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇటువైపుగా రండి అని చెప్పని వాళ్ళని కూడా కోరుతా ఉన్నా. అదే రకంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైతే 2014లో పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరగాలంటే అనుభవం కలిగి ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి అని చెప్పి ఆవేళ చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలికారు. ప్రశ్నిస్తాను అనేటువంటి వ్యక్తి 2014 నుంచి 19 వరకు మళ్ళీ ఎక్కడ కనిపించలే. 2019లో ఏదైతే ఆవేళ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చేటటువంటి లక్ష్యంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా ఆవేళ వారికి పోటీ పడినటువంటి పరిస్థితి. వేళ ఏ కారణం చూపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి భజన చేసేటటువంటి బృందంలో పవన్ కళ్యాణ్ గారు చేరారు అనేటువంటిది ప్రతి జనసేన పార్టీ కార్యకర్త కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళ సొంత జేబుల్లోంచి డబ్బులు తీసి ఖర్చు పెట్టి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ తాలూకా ఆలోచన ఏంటి అని అంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలి. మరీ ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి తపన పడతా ఉంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి నేను కాదు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి అని చెప్పి ఆయన తపన పడతా ఉన్నాడు. దయచేసి ఆలోచన చేసి జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా పైన పవన్ కళ్యాణ్ గారి తాలూకా ప్రవర్తన ఈ మాదిరిగా ఉంటే స్థానికంగా ఏదైతే మేడా గురుదత్ ప్రసాద్ గారు ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక స్ట్రేచర్ ఉన్నటువంటి వ్యక్తి, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు సంపాదించినటువంటి వ్యక్తి, అనేక సేవా కార్యక్రమాల్లో ఆయనకంటూ ఒక పేరుని తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని పక్కకు పెట్టేసి ఉద్యోగాలు ఇస్తామని, విదేశాలు పంపిస్తామని నిరుద్యోగులు మోసం చేసినటువంటి వాళ్ళు, దొంగతనాలు చేసినటువంటి వాళ్ళు, వేరే వాళ్ళ కంపెనీలు కొట్టుకొచ్చినటువంటి వాళ్ళు, బ్రాహ్మల ఆస్తుల్ని లాక్కొచ్చినటువంటి వాళ్ళు, ఇటువంటి వ్యక్తులు ఏం క్యారెక్టర్ ఉందని చెప్పి ఈవేళ ఈ సోకాళ్ళు వ్యక్తులు వాళ్ళ వెనకాల వెళ్ళాల్సినటువంటి కర్మ మీకేం పట్టింది అని చెప్పి కూడా జనసేన కార్యకర్తలను కూడా ప్రశ్నించుకోండి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఎవరైతే నిజంగా ప్రజల కోసం ఆలోచన చేసేటటువంటి వాళ్ళు ఉన్నారో, జనసేన పార్టీలో నిజంగా నిబద్ధతతో ప్రజల కోసం ఆలోచన చేసేటటువంటి కార్యకర్తల్ని కలిసి రండి, మీరు కూడా ఈ నియోజక